అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి చేతులు ఎత్తు రెండవ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎందుకు ఇలా చీకటి చేశావు అడిగాడు శివరాం. బాస్ వస్తున్నాడు. వస్తే? బాస్ని ఎవరూ చూడకూడదు, అందుకని. ఎందుకు చూడకూడదు? దైవపాదం నవ్వి, కాసేపు ఓపిక పట్టు, నీకే తెలుస్తుంది అన్నాడు. ఐదు నిమిషాల తర్వాత తలుపులు తీస్తున్న చప్పుడయింది. మరొక నిమిషం తర్వాత ఎవరో లోపలికి వచ్చినట్టయింది. దైవపాదం పిలిచాడు ఆ వచ్చిన మనిషి. Yes sir. దీపం వెలిగించు. బల్ల మీద ఉన్న రెండు టేబుల్స్ లైట్లు స్విచ్లు నొక్కాడు దైవపాదం. వెలుగు శివరాం దైవపాదం మొహాల మీద పడుతోంది. అంతే, ఇంకెటూ వెలుగు లేదు. స్పాట్ లైట్స్ అవి. దీపాల వెనక నిల్చున్న బాస్ ఆకారం కూడా కనిపించడం లేదు. ఇతనైనా నువ్వు చెప్పిన శివరాం అడిగాడు బాస్. అవును సార్. ఐదు నిమిషాలు శివరాముని పరీక్షగా చూస్తూ మౌనంగా ఉండిపోయి, నువ్వు మా సంస్థలో చేరతానన్నావట, నిజమేనా అడిగాడు బాస్. నిజమే సార్, శివరాం జవాబు చెప్పాడు. నీలాంటి నిరుద్యోగుల కోసమే నేను ఈ సంస్థ స్థాపించాను. రెండేళ్ల క్రితం నేను నీలా ఉద్యోగం కోసం వీధుల్లో తిరిగేవాణ్ణి. ఇప్పుడు మా సంస్థలో నూట పన్నెండు మంది పురుషులు స్త్రీలు పనిచేస్తున్నారు. పుష్కలంగా డబ్బు, సుఖంగా బతకడానికి కావలసిన భోగాలు ఉన్నాయి వాళ్ళకి. దైవపాదం ఎంత సిరి సంపదలతో ఉన్నాడో నువ్వే చూసావుగా. మా సంస్థలో అందరూ అంతే. మా సంస్థలో చేరితే నువ్వు అలాగే ఉండొచ్చు. Thanks sir అన్నాడు శివరాం. మా సంస్థ అంటే ఏమిటో అనుకుంటున్నావేమో. మేము చట్టబద్ధమైన వ్యాపారం ఏమీ చేయట్లా. దొంగతనాలు దోపిడీలు చేస్తాం. గుడ్ గాడ్ అన్నాడు శివరాం. ఏ ఆశ్చర్యంగా ఉందా? నేను చెప్పే జాగ్రత్తగా విను. దొంగతనాలు కానీ దోపిడీలు కానీ ఎటువంటి నేరం కానీ చేసి జైలుకు ఒకసారి వెళ్ళిన వాళ్ళని మా సంస్థలో చేర్చుకోం. చదువుకున్న వాళ్ళని, పోలీసుల ఫైల్స్లోకి ఎక్కని వాళ్ళని చేర్చుకుని తర్ఫీదిస్తాం. దొంగతనాలు చాలా పటిష్టంగా, జాగ్రత్తగా, ఆర్గనైజ్డ్గా చేస్తాం. దొంగతనం చేసి సంపాదించిన డబ్బో నగలో వస్తువులో మార్చుకోవడంలోనే దొంగలు పట్టుబడిపోతారు. అందుకే నేను మా సంస్థలోని మనుషుల్ని వేరు వేరు పనులకు విడివిడిగా ఉపయోగిస్తాను. దొంగతనం ఎక్కడ చేస్తే డబ్బు వస్తుందో, ఎప్పుడు చేయాలో, అక్కడ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారో విచారించి నాకు విపులంగా రిపోర్ట్ ఇచ్చే బృందం వేరు, దొంగతనం చేసే బృందం వేరు. దొంగతనం చేసిన వాళ్ళు సంపాదించిన డబ్బో నగలో వస్తువులో నాకు ఇచ్చేస్తారు. వాటిని మార్చే బృందం వేరు. సంస్థలో ఏ ఒక్కరికి సంస్థ గురించి కానీ నా గురించి కానీ పూర్తిగా తెలియదు. అందువల్ల పట్టుపడతామనే భయం లేదు. మరి పట్టుబడితే అన్నాడు శివరాం.
పట్టుపడితే నిజమే, అదృష్టం బాగుండకో అసమర్థత వల్ల అజాగ్రత్త వల్ల పట్టుబడచ్చు ఎవరన్నా. అలా పట్టుబడిన మనిషి ఇటువంటి సంస్థ ఉందని కానీ ఏ విషయం కానీ పోలీసులకి చెప్పకూడదు. ఆఖరికి తన పేరు కూడా చెప్పకూడదు. పోలీసులు ఎంత ప్రయత్నించినా, హింసించినా, ప్రశ్నించినా నోరు మెదపకూడదు. ఎవరైనా పట్టుబడగానే సంస్థ తరపున నియమింపబడిన లాయర్ వెళ్ళి అతన్ని కలుసుకుంటాడు. డిఫెన్స్ ఏర్పాటు చేస్తారు. అప్పటికీ శిక్ష పడితే కిక్కురు మనకుండా శిక్ష అనుభవించాలి. ఎంతకాలం జైల్లో ఉన్నా ఆ మనిషి కుటుంబానికి నెలకు ఐదు వందలు సంస్థ ఇస్తుంది. ఏడాది కానీ పదేళ్లు కానీ ఎంతకాలమైనా సరే, నెల నెలా కాదు. శిక్ష పడగానే అన్ని నెలలకి నెలకు ఐదు వందల చొప్పున లెక్కేసి ఆ మొత్తం బ్యాంకులో వేసి నెలకు ఐదు వందల చొప్పున ఆ కుటుంబానికి ఇవ్వమని బ్యాంక్ ఏజెంట్కి చెప్తాను. కుటుంబం లేకపోతే కుటుంబం లేకపోతే జైలుకి వెళ్ళిన మనిషి పేరున బ్యాంకులో ఆ డబ్బు జమ కడతాం. అంతేకాదు, జైలు నుంచి రాగానే ఆ మనిషికి ఇవ్వవలసిన పదివేల రూపాయలు జమ కడతాం. ఈ మొత్తము వడ్డీ అంతా జైలు నుంచి రాగానే రెడీగా ఉంటుంది బ్యాంకులో. జైలు నుంచి రాగానే మళ్ళా సంస్థలో చేర్చుకుంటారా? చేర్చుకోమని చెప్పానుగా. ఒకసారి పోలీస్ ఫైల్స్లోకి వెళ్ళిన మనిషిని మా సంస్థలో చేర్చుకోం. పదివేల రూపాయలు అందుకే ఇవ్వటం. ఆ డబ్బుతో ఆ మనిషి తన భవిష్యత్తు చూసుకోవాలి. పోలీసులకి ఏం చెప్పినా ఆ డబ్బుతో కానీ డబ్బులో కానీ కానీ కూడా రాదని వేరే చెప్పనవసరం లేదు అన్నాడు బాస్. అలాగా, అర్థమైంది అన్నాడు శివరాం. మా సంస్థ ఉద్యోగులకు తీరిక ఎక్కువ, ఆదాయం ఎక్కువ. అందువల్ల సులభంగా దురలవాట్లకు లోనవుతారు. ఒక హెచ్చరిక, సరదా కూడా మద్యపానీయాలు తాగకూడదు. పరిచయం లేని ఆడవాళ్ల స్నేహం పనికిరాదు. నీలాంటి బ్రహ్మచారికో విలాసాలకు అలవాటైన మనిషికో ఎప్పుడైనా ఆడదాని సాహచర్యం అవసరమైతే మా సంస్థ ఎంటర్టైన్మెంట్ ఆఫీసర్కి తెలియజేస్తే అతను ఏర్పాటు చేస్తాడు. అలా సంస్థ ఏర్పాటు చేసిన స్త్రీలతో తప్ప ఇంకెవరితోనూ స్నేహం చేయకూడదు. తాగినప్పుడు, ఆడదాని వలలో పడినప్పుడు ఎటువంటి రహస్యాలైనా బయట పెడతారు మగాళ్ళు. అందుకే ఈ నిబంధనలు. ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే మరుక్షణం సంస్థలోంచి తొలగిస్తాం. అలా తొలగించిన మనిషి వల్ల సంస్థకి హాని కలుగుతుందనే భయం లేదు. ఎవరికీ సంస్థను గురించి పూర్తిగా తెలియదు గనక. అలాగా అన్నాడు శివరాం. అన్నిటికన్నా ముఖ్యమైన హెచ్చరిక, ఎటువంటి పరిస్థితుల్లోనూ హత్య చేయకూడదు. విపులంగా చెప్తాను. ఎక్కడికో దొంగతనానికి వెళ్తావు. ఏ బీట్ కానిస్టేబులో వాచ్మెనో ఇంట్లో వాళ్ళు వచ్చి అటకాయిస్తారు. తప్పించుకుని పారిపోవటానికి వీలుండదు. అలాంటప్పుడే దొంగలు హత్యలు చేస్తారు, అవునా? అది చేయకూడదు. పట్టుబడిపోవటమా, హత్య చేసి తప్పించుకుని పారిపోవటమా అన్నది సమస్య అయినప్పుడు ఆలోచించవలసిన అవసరం లేదు, పట్టుబడిపోవాలి. ఈ హెచ్చరిక నిర్లక్ష్యం చేసి హత్య చేస్తే సంస్థ నుంచి ఆ తర్వాత ఎటువంటి సహాయం అతనికి ఉండదు అన్నాడు బాస్. నన్ను మీరే పనికి నియమిస్తారు? అడిగాడు శివరాం.
తెలియదు. ఏ పనికైనా వినియోగించవచ్చు. చెప్పిన పని ఏదైనా సరే తూచా తప్పకుండా ఎదురు ప్రశ్న వేయకుండా చేయాలి. ఇరవై నాలుగు గంటల వ్యవధిస్తున్నాను, ఆలోచించు. ఆలోచించి నీ నిర్ణయం చెప్పు. సుఖమయికి చెప్తే నాకు తెలియజేస్తుంది అన్నాడు బాస్. ఎస్ సార్ అన్నాడు శివరాం. ఆల్ రైట్, దీపాలు ఆర్పేయి దైవపాదం అని బాస్ అనగానే దైవపాదం దీపాలు ఆర్పేశాడు. కారు ఇంజన్ చప్పుడు వినిపించింది. తర్వాత ఐదు నిమిషాలకు దైవపాదం దీపం స్విచ్ నొక్కాడు. ఈ బాస్ ఎవరో నిజంగా నీకు తెలియదా అడిగాడు శివరాం దైవపాదాన్ని. తెలియదు, తెలుసుకోవటానికి ప్రయత్నించకూడదు అన్నాడు దైవపాదం. ఇక రాత్రి రెండు గంటలయ్యింది. ఎనిమిది గంటలకల్లా ఇద్దరు పిల్లల్ని నిద్రపుచ్చేసింది రాజేశ్వరి. తోచక చదువుకుందామని పత్రిక తీసింది. దృష్టి చదువుతున్న విషయం మీద నిలబట్టం లేదు. ఇంకా రాలేం రారేమిటి, ఎందుకింత ఆలస్యం, ఏమయ్యారు? భర్త గురించి ఆదుర్దాతో చదవలేక పత్రిక మూలపడేసింది. గడియారం వంక చూస్తూ కూర్చుంది. అరగంట తర్వాత వీధిలో కారు ఆగిన చప్పుడై రాజేశ్వరి లేచి కిటికీ దగ్గరికి వెళ్ళింది. భర్త కారులోంచి దిగాడు. కారు వెళ్ళిపోయింది. భర్త తలుపుల దగ్గరికి రాగానే రాజేశ్వరి తలుపు తీసింది. లోపలికొచ్చి వేణు తలుపు మూసి గడియ పెట్టాడు. రాజేశ్వరి భర్తను రెప్ప వాల్చకుండా చూస్తోంది. ఏమిటి, ఎందుకలా చూస్తున్నావు అడిగాడు నవ్వుతూ. ఏమిటి ఆ కన్ను అలా అయిందే అడిగింది. అదే ఆ దెబ్బ తగిలింది అంటూ పిల్లల పక్కన పడుకున్నాడు. భోజనం చేయరా? చేశాను. ఎక్కడా? హోటల్లో. రాజేశ్వరి వంటింట్లోకి వెళ్ళిపోయి పది నిమిషాల తర్వాత గిన్నెలో వేడినీళ్లు తువ్వాలు తెచ్చి అతని కంటి చుట్టూ గడ్డగట్టిన రక్తాన్ని తుడిచింది. అబ్బా అంటూ లేచాడు అతను. కొంచెం ఓర్చుకోండి, శుభ్రంగా తుడిచి మందు పూస్తే తెల్లారికి పోతుంది. ఆమె ఉపచర్య చేస్తోంది. వేణు భార్యను రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. మందు పూసి లేస్తోంది. ఆమె చేయి పట్టుకుని నువ్వు అన్నం తిన్నావా అడిగాడు. ఇంకా లేదు. ఎన్నిసార్లు చెప్పాను రాజ్యం, నేను ఇంటికి రావడానికి ఆలస్యం కావచ్చు, ఎక్కడో చోట తినేస్తాను, నా కోసం కాచుకోవద్దని. నీకు ఆకలి వేయగానే తినేయమని చెప్పాను. నాకు ఆకలి కాలేదు. ఎందుకు ఆకలేదు, పద అంటూ లేచాడు. మీరు పడుకోండి, నేను అన్నం తినొస్తాను. నువ్వు అన్నం తింటాను, నేను చూడాలి. అన్నం తింటోంది, తింటూ ఏడుస్తోంది. ఏమిటి రాజ్యం, ఎందుకు ఏడుపు ఆప్యాయంగా అడిగాడు. మీ ప్రవర్తన నాకేం బాగాలేదు, భయంగా ఉంది. ఎందుకు భయం పిచ్చిదానా, ఇంటద్దె ఇవ్వలేనే మేము, వెళ్ళగొడతారేమోననే భయం లేదు, పిల్లలకి బట్టలు పాలు లేవు అనే దిగులు లేదు, వెచ్చాల కొట్టు అతను అప్పు ఇవ్వడేమో అనే భయం లేదు, బ్యాంకులో నీ పేరున వేసిన పద్నాలుగు వేల రూపాయలతో కనీసం మూడేళ్లు ఏ చింకా చీకు చింత లేకుండా బతకచ్చు. అదీ కాక నీకు దాదాపు ఐదు వేల రూపాయల నగలు చేయించాను. అందుకే భయం. ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికి వస్తున్నారని కాదు, ఇంత డబ్బు ఇంత తక్కువ వ్యవధిలో ఆరు నెలల్లో ఎలా సంపాదించారని.
నీకెందుకు చెప్పా బెంగ అన్నాడు నవ్వుతూ. నాకు కాకపోతే ఎవరికి? నిజం చెప్పండి, ఎలా వస్తుందో అంత డబ్బు? మీరు ఉద్యోగం చేయట్లేదు, ఎక్కువ కాలం ఇంట్లోనే ఉంటున్నారు, వ్యాపారం ఏది చేయటం లేదు. వ్యాపారం చేస్తున్నాను. అబద్ధం, మీరు అబద్ధం చెప్తున్నారని నాకు తెలుసు. చెప్తే చెప్పారు, ఇప్పటి వరకు సంపాదించింది చాలు. మీరేం చేస్తున్నా ఇక ఆ పని మానేయండి. ఎక్కడో ఏదో ఒక ఉద్యోగం తక్కువ జీతానికైనా సరే సంపాదించుకోండి. ఏడుస్తోంది. రాజ్యం ప్లీజ్ అలా ఏడవకు. ఏమీ భయం లేదు, నేనేమి కాను బుజ్జగించాడు. ఆమె అన్నం తినటం అయిపోగానే ఆమె రెండు చేతులు పట్టుకుని తీసుకెళ్లి పడుకోబెట్టి ఆమె రెండు కళ్ళను ముద్దు పెట్టుకుని, రాజ్యం నేనేం చేసినా నీ కోసం పిల్లల కోసమే అన్నాడు. నా కోసం పిల్లల కోసం దయచేసి మీరు చేయకూడని పనులు చేయొద్దు. మీరు అలా చేస్తే మాకేమిటి సంతోషం అని అడిగింది. నవ్వాడు వేణు. ఇప్పుడు ఆ విషయం ఎందుకు? నువ్వింకా పెదిమలు బాగా తెరవాలి. ఆమె పెదిమలు తెరవగానే తన పెదిమలతో ఆమె కింది పెదిమను పట్టుకున్నాడు. ఇది చేయవలసిన పనా చేయకూడని పనా అన్నాడు నవ్వుతూ. బాస్తో బేరం పెట్టడానికి వీల్లేదు అని ఆమె మెడ పరీక్షగా చూసి, అంబుజం మంగళసూత్రం ఏం చేశావు అడిగాడు కంగారుగా. బీరువాలో దాచాను. ఎందుకు? నీకెన్నిసార్లు చెప్పాను తీయొద్దని. అది వేసుకుంటే నాకు బాగుండదు. నిజంగానే నిన్ను పెళ్లి చేసుకున్నట్టు నీ భార్య అన్నట్టు అనిపిస్తోంది. అది చాలా ఘోరమైన పాపమా అడిగాడు. పాపమో పుణ్యమో నాకు ఇష్టం లేదు. నేను నీ భార్యను గాను, నువ్వు నా భర్తవు కావు. ఈ విషయం బాసుకు తెలిస్తే? అంబుజం నవ్వింది. నువ్వు నా మొగుడు కావు అని, కానీ నీ బాస్ని నీ మొగుళ్ళా ఉన్నాడు అంది. మంగళసూత్రం కట్టుకోవడం ఇష్టం లేకపోతే నీ దారి నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు త్యాగరాజు పళ్ళు బిగించి. నిరభ్యంతరంగా అంటూ అంబుజం లేచి బీరువాలోంచి చీరలు జాకెట్లు తీసి పెట్టెలో సర్దుకుంది. త్యాగరాజు ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. అన్నీ సర్దుకున్న తర్వాత నేను వెళ్తున్నాను, గుడ్ బై అంది అతని దగ్గరికి వెళ్ళి. ఆమె చేయి పట్టుకుని, ఏమిటి మొండితనం అన్నాడు. చెయ్యి వదుల్చుకుని, నీ ప్రవర్తన నాకు నచ్చటం లేదు, కట్టుకున్న భర్త మళ్ళీ గదమాయిస్తున్నావు, నా కర్మ ఏం కాలింది, నేను వెళ్తున్నాను అంది. అంబుజం, ఏమిటి పిచ్చి మాటలు, నిన్ను గదమాయించానా అంటూ లేచి ఆమెను కావలించుకోపోయాడు. ఒక్క తోపు దోసింది. నవ్వుతూ ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కొని, అంబుజం నువ్వు లేందే నేను బతకలేనని నీకు తెలుసుగా అన్నాడు. ఉత్త మాటలు అబద్ధాలు, నాకన్నా నీకు డబ్బే ముఖ్యం, నిజం కాదని నీకు తెలుసు అంటూ ఆమెను కావలించుకున్నాడు. నిజం కాదని రుజువు చేయి. చేస్తాను, ఏం చేయమంటే అది చేస్తానంటూ ఆమెను మంచం మీద కూర్చోబెట్టి ఆమె మెడను ముద్దు పెట్టుకుంటున్నాడు. నువ్వు నన్ను ఇలా మోసం చేయలేవు, నీ ముద్దులకు తీయని మాటలకు నేను లొంగిపోను. అంబుజం, నిన్ను నేను మోసం చేస్తానా? ఛ! ఆమెను దిండు మీదకు తోస్తున్నాడు. అబ్బబ్బా, ఏమిటి తొందర, నువ్వెక్కడికి వెళ్తావు? నేనెక్కడికి వెళ్తాను? ఆ డబ్బు ఇవ్వు. ఏ డబ్బు? నువ్వు తెచ్చిన నాలుగు వేలు. రెండు వేలు ఇస్తాను. అతను ఒక్క దులుపు దులిపి లేచి నిలవబోయింది.
ఇస్తాను అంబుజం, వెళ్ళిపోకు అంటూ జేబులోంచి పర్సు తీసి ఆమెకిచ్చాడు. పర్సులో నోట్లు తీసి లెక్కబెట్టి ఖాళీ పర్సు అతనికిచ్చి నవ్వి గుడ్ బాయ్ అంటూ గడ్డం ముద్దు పెట్టుకుంది. గుడ్ బాయ్ అని ఆమెను కావలించుకుని తన మీదకి లాక్కున్నాడు అతను. ఇక శివరాం సోఫాలో పడుకుని ఏదో నవల చదువుతూ సిగరెట్ తాగుతున్నాడు. సుఖమయి హాల్లోకి వెళ్ళి అతన్ని పరీక్షగా చూసి చిన్నగా నవ్వి అతని పక్కన కూర్చుని అతని భుజం మీద చెయ్యేసింది. చదువుతున్న దాని మీద నుంచి దృష్టి తిప్పకుండా చెయ్యి ఆమె ఒళ్ళో పెట్టాడు శివరాం. అంత బాగుందా అడిగింది ఆమె. తల ఊపాడు శివరాం. సుఖమయి అతన్ని విసుగ్గా చూసి ఆ పుస్తకం అవతల పెట్టు అంది. ఎందుకు? చదువుతూనే అడిగాడు శివరాం. ఎనిమిది గంటలైంది, నువ్వింకా బయలుదేరాలి. శివరాం పుస్తకం మూసి ఎనిమిది గంటలకా? కాదు, తొమ్మిదిన్నర కదూ అని అన్నాడు. నువ్వు డ్రెస్ చేసుకోవద్దా, భోజనం చేయొద్దా? నేను అన్నం తిన్ను. నెర్వస్నెస్. చచ్చ, అన్నం తినాలి, పెద్ద బాధ్యత ఉన్న పని కూడా కాదు, ఎందుకు భయపడతావు? నేను భయపడటం లేదు అన్నాడు అతను. సుఖమయి పకపకా నవ్వింది. నీ మొహం చూస్తే తెలుస్తుంది ఎక్కడో దొంగతనం చేసి పోలీసుల నుంచి పారిపోతున్నట్టుంది శివరాం. కంగారేమీ లేదు, ధైర్యంగా ఉండు, నేనుంటాగా నీ పక్కన, లే ఆనందిద్దాం అని అతని చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. ఇద్దరూ భోజనం చేశారు. తర్వాత సుఖమయి ముస్తాబు చేసుకుంది. నైలాన్ చీర, అదే జాకెట్టు, తల నిండా పువ్వులు, పెదిమలకు రంగు. శివరాం గదిలోకి వెళ్ళింది. డామిట్, తొమ్మిదిన్నర అవుతోంది, ఇంకా ఇలాగే ఉన్నావే, క్విక్ అన్నది కోటు స్టాండ్ మీద నుంచి షర్టు ప్యాంటు తీసి అతనికి ఇస్తూ. త్వర త్వరగా అతను డ్రెస్ చేసుకున్నాడు. టికెట్లు తీసుకున్నావా అడిగింది సుఖమయి. మర్చిపోయాను అంటూ బల్ల సరుకుల నుంచి రెండు టికెట్లు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు శివరాం. సుఖమయి కారు డ్రైవ్ చేసింది. మౌంట్ రోడ్ రౌండ్ టానాలో కారు ఆపి ఇద్దరు దిగారు. కారు తలుపుల అద్దాలు పైకెత్తారు. తాళం వేయలేదు. ఇద్దరు ఎదురుగా ఉన్న థియేటర్లోకి వెళ్ళారు. శివరాం టిక్కెట్లు ఇచ్చాడు. వాళ్ళిద్దరిని థియేటర్ ఉద్యోగి లోపలికి తీసుకెళ్లి కుర్చీలు చూపించాడు. సినిమా ప్రారంభమైంది. కుర్చీలో అటు ఇటు అలా ఎందుకు కదులుతావు, సినిమా చూడు, ఇంకే విషయం ఆలోచించుకో అన్నది సుఖమయి. ఇక సారీ అని శివరాం దృష్టి తెర మీద నిలవడానికి ప్రయత్నించాడు. కానీ అతని ఆలోచనలన్నీ ఇంకెక్కడో ఉన్నాయి. సుఖమయ్యని తనని ఆ రాత్రి సినిమాకి వెళ్ళమని, కారు రౌండ్ టానా పార్కింగ్ స్పేస్లో ఉంచమని, కారు తలుపులు తాళం వేయొద్దని, సినిమా అయిన తర్వాత ఇద్దరిని కారు ఎక్కింటికి వెళ్ళమని టెలిఫోన్ చేశారు బాస్. ముందే వెళ్ళి సినిమా టికెట్లు బుక్ చేయమని, పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కారు మౌంట్ రోడ్లో ఉండాలని, పొరపాటు జరగకూడదని మరీ మరీ చెప్పాడు. ఎందుకు కారు ఎందుకు అక్కడ ఉంచమన్నాడు ఆలోచిస్తున్నాడు శివరాం. ఇంటర్వెల్ ఇచ్చారు. శివరాం బయటికి వెళ్ళి సిగరెట్ వెలిగించాడు. ఒకసారి వెళ్ళి కారును చూసొద్దామనిపించింది. ఏమో ఆ కారు ఎందుకు ఉపయోగిస్తున్నారో తను వెళ్ళి చూడటం అవివేకమేమో అనుకుని సిగరెట్ నలిపేసి లోపలికి వెళ్ళాడు. సినిమా ప్రారంభమైంది. సుఖమయ్యి పక్కన కూర్చున్నాడు. ఏం చేసి వచ్చావు?
సిగరెట్ కాల్చొచ్చాను నవ్వింది. అతని అరచేతిని తన అరచేతిలోకి తీసుకుని నిమిరింది. సినిమా అయిపోయింది. ఇద్దరూ కారు దగ్గరికి వెళ్తున్నారు. శివరాం గుండె దడదడ అంటోంది. కారు దగ్గర పోలీసులు ఉన్నారేమో, వెళ్ళగానే పట్టుకుంటారేమో అని. ఎవరూ లేరు. సుఖమై డ్రైవింగ్ సీట్లో ఎక్కింది. శివరాం ఆమె పక్కన కూర్చున్నాడు. కారు స్టార్ట్ చేసింది. ఇంకా కొన్ని కార్లు బయలుదేరాయి. నెమ్మదిగా కారును పోనిస్తోంది. ఎందుకింత నెమ్మదిగా వెళ్తున్నావు అని అడిగాడు. ఎందుకైనా మంచిది, చిన్న యాక్సిడెంట్ అయినా ఇబ్బంది, అందుకని. ఇప్పుడు ఎక్కడికి, ఇంటికేనా? అవును అందామె. మనల్ని ఎందుకు ఇక్కడ కారు తీసుకురమ్మన్నట్టు? సుఖమై నవ్వి, నీకు తెలియకపోతేనే మంచిది అంది. శివరాం ఊరుకున్నాడు. కారు పోర్టికోలో ఆపింది. నౌకరు వచ్చి తలుపు తీశాడు. తలుపు మేము మోస్తాంలే, నువ్వు వెళ్ళి పడుకో అన్నారు ఆమె అన్నదామె నౌకరుతో. నౌకరు వెళ్ళిపోయాడు. సుఖమై హాల్లో దీపం ఆర్పేసింది. అంతా చీకటిగా ఉంది. ఎందుకు దీపం ఆర్పేశావు అని అడిగాడు శివరాం. నువ్వు కారు దగ్గరికి వెళ్ళి లగేజ్ బూట్ తలుపు తెరిచి అందులో ఉన్న పెట్టె తీసుకుని రా చెప్పింది. శివరాం చకచక కారు దగ్గరికి వెళ్ళి లగేజ్ బూట్ తలుపు తెరిచాడు. ఒక పెద్ద తోలు పెట్టుంది. దాన్ని తీసుకుని హాల్లోకి వెళ్ళాడు. తిన్నగా పడగదిలోకి తీసుకెళ్ళు చెప్పింది సుఖమై. ఆ తోలు పెట్టె తీసుకుని శివరాం మేడ మెట్లెక్కాడు. సుఖమై ముందు వెళ్ళి పడక గది తలుపు తెరిచింది. శివరాం రాగానే తలుపు మూసి గడియ పెట్టి దీపం వెలిగించింది. అబ్బా, చాలా బరువుగా ఉంది అన్నాడు శివరాం. సుఖమై నవ్వి టేబుల్ లైట్ వెలిగించి కిటికీల తెరలు అడ్డంగా లాగేసి, శివరాం ఒక కాగితం కలం తీసుకునిరా అంది. అతని కాలం కలం కాగితం తీసుకుని బల్ల ముందు కూర్చున్నాడు. ఆమె పెట్టె తెరిచింది. తాళం వేసిలేదు అడిగాడు శివరాం. లేదు అందామె. అతను పెట్టెలోకి చూశాడు. ఆశ్చర్యంతో భయంతో నోరు తెరిచి కళ్ళు తేలేశాడు. ఇంత డబ్బు నువ్వెన్నడూ చూడలేదా అని నవ్వి, జాబితా రాయి, బాస్కివ్వాలి అంది. ఇక బంగారు నగలు, గొలుసులు, రవ్వల కమ్మలు వరుసగా చెప్తోంది. అతను రాస్తున్నాడు. రెండు పేజీలు నిండాయి. తర్వాత నోట్ల కట్టలు తీసి లెక్కబెట్టి చెప్తోంది. వంద రూపాయల నోట్లు రెండు వేల వంద ఎనభై రెండు అంటే రెండు రెండు లక్షల పద్దెనిమిది వేల రెండు వందలు రాసుకున్నాడు. పది రూపాయల నోట్లు ఐదు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది అంటే యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు రాసుకున్నాడు. ఐదు రూపాయల నోట్లు, రెండు రూపాయల నోట్లు, రూపాయి నోట్లు రాశాడు. తర్వాత ఆ జాబితాకు రెండు కాపీలు రాయమంది. మూడు కాపీల మీద ఇద్దరూ సంతకాలు పెట్టారు. ఒకటి ఆమె దాచుకుంది, ఒక కాపీ అతనికి ఇచ్చింది. ఒకటి తెల్ల కవర్లో పెట్టి పైన బాస్క్ అని రాసి దిండు కింద దాచింది. ఇక పడుకుని నిద్రపోవడమే, డ్రెస్ మార్చుకో అందామె. ఈ పెట్టె అడిగాడు. బీరువా మీద పెట్టి, రేపు బాస్ మనిషిని పంపిస్తాడు అని ఆమె చీర మార్చుకుంటోంది. అదండి మరి సీరియల్. తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.